రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో YSR కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. ఇంత ప్రజా వ్యతిరేకత నిజంగా YSR కాంగ్రెస్ పార్టీకి ఉందా? ముఖ్యంగా YSR కాంగ్రెస్ పార్టీ ఓటమికి కారణాలు గమనిస్తే ప్రజావేదిక కూల్చివేతతో YSR కాంగ్రెస్ పార్టీ పతనం మొదలైంది అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రజావేదిక కూల్చివేతతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ఓటమికి తానే నాంది పలికినట్టుగా తప్పటడుగు వేశారు. సొంత పార్టీ నేతలకు సైతం అందుబాటులో లేని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్రతో ప్రజలకు చేరువై నూట యాభై ఒక్క సీట్ల మెజారిటీని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సాధించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఆయన ప్రమాణ స్వీకారణ అనంతరం మొట్టమొదటి సంవత్సరం ముఖ్యంగా YSR కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ మంత్రులకు కూడా ఆయన అపాయింట్మెంట్ లభించడం చాలా కష్టతరమైంది. ఏ విధంగా అయితే ఆయన ప్రజా సంకల్ప యాత్రలో ప్రజలకు చేరువయ్యారో ఆ విధంగా ప్రజలకు దూరం అవడంతో పాటు సొంత పార్టీ నేతలు కూడా ఆయన దూరం అయ్యారు. Narsapuram M P Raghuramakrishnaraju triple R గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ లభించలేదు అనే వివాదంతోనే YSR కాంగ్రెస్ పార్టీకి నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజుకి గ్యాప్ అనేది పెరిగింది. దీంతో ఆ తర్వాత పరిణామం రాష్ట్ర ప్రజలందరూ చూశారు. YSR కాంగ్రెస్ పార్టీ ఓటమికి మరొక ప్రధాన కారణం YSR కాంగ్రెస్ పార్టీ మంత్రులు అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ముఖ్యంగా మంత్రులు తమ శాఖపై ఎటువంటి సమీక్షా సమావేశాలు నిర్వహించడంలో సఫలమయ్యారో తెలియదు కానీ ప్రతిపక్ష నేతలను చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కానీ లేదా ప్రెస్ మీట్ పెట్టి దూషించడంలో మాత్రం వంద శాతం విజయవంతమయ్యారు. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులను వ్యక్తిగతంగా విమర్శించడం అసెంబ్లీలోనే కాదు అసెంబ్లీ బయట కూడా మంత్రులు సఫలమయ్యారు అని వాళ్ళు భావించారు. కానీ నాణ్యానికి రెండో వైపు చూస్తే ప్రజలు నిజంగా చాలా విసిగిపోయారు. YSR కాంగ్రెస్ పార్టీ మంత్రుల ధోరణి చూసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విస్మయానికి గురయ్యారు. ఇదేంటి మంత్రులైతే వాళ్ళ శాఖ గురించి వాళ్ళ శాఖలో చేసిన అభివృద్ధి గురించి చెప్పడం మానేసి నారా చంద్రబాబు నాయుడు గారిని తిట్టడమో లేదంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమో చేశారు. అసలు వీళ్ళు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది ఆ శాఖని అభివృద్ధి చేయడానికా లేదా కేవలం ప్రతిపక్ష నాయకుడిని తిట్టడానికే మంత్రి పదవులు ఉన్నాయా అని అనేంత విధంగా YSR కాంగ్రెస్ పార్టీ మంత్రులు ప్రవర్తించారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పై వ్యక్తిగత విమర్శలు మంత్రులే కాదు, సాక్షాత్తు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన వ్యక్తిగత జీవితం గురించి, ఆయన పెళ్లిళ్ల గురించి ప్రస్తావించడం జరిగింది. ఒకసారి అయితే ప్రజలు నిజంగా ఏదో ఎమోషనల్ గా జగన్మోహన్ రెడ్డి గారు లేదా మంత్రులు అన్నారని చూసుకోవచ్చు, కానీ పదే పదే పవన్ కళ్యాణ్ యొక్క వ్యక్తిగత జీవితం గురించి వీళ్ళు మంత్రులు మాట్లాడడం అనేది ప్రజలకి నిజంగా చాలా విసిగిపోయారు. అంటే రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి కానీ లేదా ఆ శాఖల గురించి కానీ మంత్రులు అసలు మాట్లాడడం లేదు. కేవలం ప్రతిపక్ష నాయకుడిని విమర్శించడానికి, అది కూడా వ్యక్తిగతంగా విమర్శించడానికే మంత్రులు పరిమితమయ్యారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పొగడ్డమో లేదా ప్రతిపక్ష నాయకుడిని తిట్టడం తప్ప తమ శాఖలపై సమీక్ష చేసి ప్రజలకి మా శాఖ ద్వారా నేను మంత్రిగా ఈ సంవత్సరం ఈ అభివృద్ధి చేశాను, ఈ విధంగా నేను మంత్రిగా నేను నా పనితనం నిరూపించుకున్నాను. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు గురించి నీటిపారుదల శాఖ మంత్రి చూస్తే రెండు వేల ఇరవై ఒకటి జనవరి కల్లా పూర్తి చేస్తామని ఒకసారి, రెండు వేల ఇరవై ఒకటి జూన్కి పూర్తి చేస్తాం ఒకసారి, రెండు వేల ఇరవై మూడుకి పూర్తి చేస్తామని ఒకసారి, ఇలాగ నీటిపారుదల శాఖ మంత్రి నిజంగా చాలా అపహాస్యంగా అసెంబ్లీలో కానీ అసెంబ్లీ బయట కానీ పొడిగించుకుంటూ పోలవరం నిర్మాణాన్ని పోయారు తప్ప పోలవరం నిర్మాణాన్ని కూడా పూర్తి చేయకుండా ఈ ఐదు సంవత్సరాల్లో అసమర్థ మంత్రులుగా ప్రజల దృష్టిలో నిలిచారు.